నమస్కారం, JP News కు స్వాగతం.
తిరుపతి జిల్లా డక్కిలి మండల వాహనదారులకు ఎస్ ఐ శివశంకర్ గట్టి హెచ్చరికలు జారీ చేశారు. రోడ్ భద్రతా నిబంధనలు పాటించకపోతే మీ జేబుకు చిల్లు పడడం ఖాయమన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వాహనదారులు హెల్మెట్, సీట్ బెల్ట్ తప్పనిసరిగా ఉపయోగించాలని, లేని పక్షంలో భారీగా చలానా మోత తప్పదన్నారు. హెల్మెట్, సీట్ బెల్ట్ ధరించకుండా ద్విచక్ర వాహనాలు, ఫోర్ వీల్స్ వాహనాలు నడిపితే వారికి భారీగా జరిమానాలు విధిస్తామన్నారు. మండలంలో జరుగుతున్న వాహనాల యాక్సిడెంట్స్లో ఎక్కువ మంది హెల్మెట్, సీట్ బెల్ట్ ధరించకపోవడం వల్ల ఎంతో మంది ప్రాణాలు కోల్పోతున్నారని తెలిపారు. మండలంలో అన్ని ప్రదేశాల వద్ద నిత్యం తనిఖీలు, ప్రత్యేక డ్రైవ్ నిర్వహిస్తున్నామన్నారు. హెల్మెట్ లేకుండా బండి నడిపే వారిని హెచ్చరిస్తూ హెల్మెట్ వాడకంపై అవగాహన కల్పిస్తున్నారు. హెల్మెట్ లేకుండా ద్విచక్ర వాహనాలు నడిపే వారికి నూట ముప్పై ఐదు రూపాయలుగా ఉన్న జరిమానాన్ని భారీగా విధించే అవకాశం ఉందన్నారు. ట్రాఫిక్ నిబంధనలు ఉల్లంఘించే వారికి భారీగా జరిమానాలు విధిస్తూ హెల్మెట్ వాడకాన్ని కఠినతరం చేస్తున్నారు. వాహనాల యాక్సిడెంట్లో ఎక్కువ మంది హెల్మెట్, సీట్ బెల్ట్ ధరించకపోవడం వల్లే ఎంతో మంది ప్రాణాలు కోల్పోతున్నారని తెలిపారు. దీన్ని అరికట్టేందుకే నిత్యం తనిఖీలు చేస్తున్నామని, కావున వాహనదారులు తప్పనిసరిగా హెల్మెట్, సీట్ బెల్ట్ ధరించాలని కోరారు.
హెల్మెట్ ఒకటి లేని హెల్మెట్ పెట్టుకోండి పెట్టుకోండి అని ఎన్నిసార్లు అన్నా చెవిటోడు చెవిలో శంఖం ఊదినట్టే ఉంటుంది అబ్బాయి. ఇటు రండి అమ్మా, మీరు అందరూ ఇటు రండి, అందరూ ఇటు రండి. హెల్మెట్ తీసుకురా, అందరిని రమ్మను. ఇటు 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 ఓ ఏయ్ బాబు ఇట్రా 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 గోవింద ఇట్రా. పెట్టుకోని వాళ్ళు మాత్రం తిడతాను, అందులో డౌట్ లేదు. హెల్మెట్ పెట్టుకోమని ఎన్నిసార్లు పాడబడినా ఎవరు కూడా అసలు ఎవరు చెవిలో ఈ చెవిలో విన్నారు, ఈ చెవిలో చేస్తున్నారు. ఆ బరువు అనుకున్నారు, బాధ్యత అనుకోవట్లా, మీ కుటుంబానికి శిరోరక్షణ అనుకోవట్లా. మొన్న సైదాపురం అతను నరసనాయుడుపల్లి అల్లుడు ఇక్కడ తెలిసింది, హెల్మెట్ పెట్టుకోవాలా తాగున్నాడు. అక్కడ మర్లకొండ దగ్గరకు వచ్చేసరికి ఆవటం వచ్చింది, కింద పడ్డాడు. ఎక్కడ చిన్న గీత కూడా లేదు, తల లోపల నరాలు పగిలిపోయి చిట్లిపోయి బ్లడ్ క్లాట్ అయిపోయి తిరుపతి హాస్పిటల్లో చనిపోయాడు. పెళ్ళయి ఎంత సంవత్సరం, ఆరు నెలల బాబు. ఎన్ని లక్షలు ఎన్ని కోట్లు ఇస్తే మాత్రం అంటే కుటుంబానికి మనం ఆధారం అవుతాం.
సరే నేను వస్తున్నాను.
డబ్బులు సంపాదించుకోవచ్చు, పోయిన ప్రాణం వచ్చిందా కుటుంబానికి ఒక ఆధారం పోతే వాళ్ళ బతుకు ఎంత దుర్భరంగా ఉండిద్దో. ఆర్థికంగా ఉన్నత స్థితిలో ఉన్న వాళ్ళకైతే ఏ ఇబ్బంది ఉండదు, కానీ మధ్యతరగతి వాళ్ళకి ఆ కష్టాలు ఏంటనేది చాలా దారుణంగా ఉండేది. కాబట్టి హెల్మెట్ పెట్టుకోండి. ఆటో డ్రైవర్లు అయితే తప్పనిసరిగా ఇన్సూరెన్సు, లైసెన్సు తప్పనిసరిగా పెట్టుకోండి. ఎందుకంటే ఏదైనా జరగరాని జరిగితే ఇన్సూరెన్స్ లేకపోతే మీ కుటుంబంతో పాటు అవతల కుటుంబం కూడా రోడ్డున పడిపోయింది. కాబట్టి తప్పనిసరిగా ఈ రెండు ఉండాలి, హెల్మెట్, లైసెన్సు, ఇన్సూరెన్సు. ఈ మూడు ఉంటే మనకు కొంత భరోసా. వెనకాల ఏటీఎం కార్డు ఉన్నట్టే. మన వల్ల ఎవరికైనా ఏదైనా జరిగినా, ఎవరి వల్లన్నా మనకు ఏదైనా జరిగినా ఇన్సూరెన్స్లోనే ఉంటే మాత్రం కుటుంబానికి ఎంతో కొంత ఆర్థికంగా చేయూతనిచ్చిన వాళ్ళు అవుతారు. కాబట్టి దయచేసి నేను చెప్పేది సోదనుకోకుండా, కాలక్షేపాన్ని చెప్పాను అనుకోకుండా, కనీసం వంద మందిలో కనీసం ఒక పది మంది అన్నా వింటారేమోనని ఆశ, ఆరాటం అంతే, ఏం లేదు. పెట్టుకున్న వాళ్ళకి మాత్రం thanks, వాళ్ళకి ఫైన్ వేయను. పెట్టుకున్న వాళ్ళకి మాత్రం ఫైన్ వేస్తాను. ఫోటో తీయాలన్నా పెట్టుకోవాలా బాధ్యత. బాగుంది, చాలా కంఫర్ట్గా ఉంది. పడినా హండ్రెడ్ పర్సెంట్ హెడ్ సేఫ్గా ఉంటుంది, హండ్రెడ్ పర్సెంట్. ఎంత అయింది బ్రదర్ ఇది? పదిహేను వందలు అయినా ఉంటే కారులో కారులో ప్రయాణం చేసిన ఫీలింగ్ కలుగుద్ది. ఆమె కరెక్ట్.